ఆగస్టు నెల కుంభలగ్న జాతకులకి గోచార ఫలితం చూసుకుంటున్నాము. వీరికి లగ్నంలో రాహువు, రెండో స్థానంలో శనీశ్వరుడు, పంచమ స్థానంలో శుక్రుడు, గురు భగవానుడు ఉన్నారు. అదేవిధంగా ఆరో స్థానంలో బుధ భగవానుడు, సూర్యుడు ఉన్నారు. సప్తమ స్థానంలో కేతు ఉన్నారు. అష్టమంలో కుజుడు ఉన్నారు. దశమ స్థానంలో చంద్రుడు ఉన్నారు. ఈ యొక్క కాంబినేషన్లో చెక్ చేసుకున్నట్లయితే వీరికి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో మంచి పురోగతి కనిపిస్తూ ఉంది. ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో అంతా సానుకూలంగా ఉంది. అదేవిధంగా కుటుంబ సంబంధించినటువంటి విషయాలలో కొంచెం చిన్న చిన్న చిక్కులు కనిపిస్తున్నాయి. అది ఈ నెల 10 వరకు ఉంటుంది. 10 తర్వాత అంతా బాగుంటుంది. ఈ లోపు మనకేంటంటే లిక్విడ్ క్యాష్ సంబంధించినటువంటి ఇబ్బందులు రావటం, కొంచెం డబ్బు సరే టయానికి అందకపోవడం ఇవన్నీ కనిపిస్తున్నాయి. 10 తర్వాత మీకు అనుకూలించేటువంటి యోగంగా ఉంది. మంచి కుటుంబంలో మంచి సఖ్యత ఉంటుంది. అదేవిధంగా టయానికి డబ్బు రావటం అంతా అనుకూలించేటువంటి యోగమే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మీ అన్నదమ్ములు ఎవరైతే ఉంటారో వారితో కొంచెం భేదాభిప్రాయాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సోదరుల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీరు వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి చేసేటువంటి ఏవైతే పనులు ఉన్నాయో వాటి విషయంలో కూడా కొంచెం మీరు ఆచితూచి అడుగు వేయాల్సి వస్తుంది. కొంచెం వాటి విషయంలో మీకు వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా అడుగు వేయాల్సి వస్తుంది. అదేవిధంగా ఇంటి సంబంధించినటువంటి విషయాలు, గృహం ఎవరైతే కట్టుకుందాం అనుకుంటున్నారో, అదేవిధంగా మీరు స్థలాలు కొనుక్కుందాం అనుకుంటున్నారో వీరందరికీ అనుకూలించేటువంటి యోగంగా కనిపిస్తుంది. శనీశ్వరుడు మూడో స్థానంలో, రెండో స్థానంలో నుండి మూడో స్థానాన్ని చూస్తున్నారు. దీనివల్ల ఏంటంటే గృహం సంబంధించినటువంటి వ్యవహారాలలో మంచి అనుకూలించేటువంటి